Sravana Masam వచ్చేసింది అంటే పండగ శోభ ప్రతి ఇంటికి వచ్చేసింది అన్నట్టే లెక్క. ఈ శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ శ్రావణ మాసంలో పవిత్రమైన ప్రతిరోజు పవిత్రమైన రోజే. ప్రతిరోజు పండగ అంటారు కదా, అలాగే ప్రతిరోజు ఇద్దరు ప- పరమ పవిత్రం. ఇంకా మాట్లాడితే ఈ శ్రావణ మాత్రం విశిష్టత ఏమిటి, ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో మనం ఏం చేయాలి, దీనికి సంబంధించిన విశేషాలు ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా ప్రతిరోజు ప్రతి తిథిలో కూడా మనం కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి ప్రతి వారం అలాగా చేసి మన భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందొచ్చు అన్నమాట. ఈ మహావిష్ణువు యొక్క నక్షత్రం శ్రావణ మాసం, శ్రావణ నక్షత్రం సారీ. కాబట్టి ఈ శ్రావణ మాసం మహావిష్ణు మహాలక్ష్మికి చాలా పవిత్రం అని చెప్పబడుతుంది. ఇంకోటి శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వస్తుందంటే శ్రావణ పౌర సారీ పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉంటాడు కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ప్రతి మాసం అంతే, ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి ఉంటే అది ముందు ఆషాఢ అయిపోయింది. ఇక్కడ ఇందులో చూసుకుంటే కనుక ముఖ్యంగా ఇది విష్ణుమూర్తి మహాలక్ష్మికి పూజలు చేసి తరించవచ్చు, అది అది మంచి విషయం. ఇది శివకేశులకి భేదం లేని నెల అని కూడా చెప్పచ్చు. మరి విష్ణుమూర్తి అంటున్నారు కదా మాట్లాడితే, మరి ఇదేమిటండి మరి మాట ఏమిటి, ఆయన విష్ణువుకి పూజ చేస్తే సరిపోతుందంటే సరిపోదు. ఎందుకంటే ఈ ఇందులో శివకేశులకు భేదం లేదని చెప్తారు. ఈ నెల శివుడికి కూడా అత్యంత పవిత్రమైన నెల అన్నమాట. ప్రతి సోమవారం శివుడికి ఒక వ్రతం, శ్రావణ మాసం వ్రతం చేసుకుంటే దానికి మించిన పుణ్యం లేదు. పుణ్యం మూట కట్టుకోవాలంటే ఈ నెలలో ప్రతిరోజు మనకు అనుకూలమైన సమయం అనుకోవాలి. అటు విష్ణు పూజలు కానీ శివ పూజలు కానీ, ఇంకా ముందుకు వెళదాం అమ్మవారి పూజల గురించి. ఆ శివ పూజ నాడు ప్రతిరోజు ఉపవాసం ఉండగలిగిన ఆ ప్రతి సోమవారం ఉపవాసం ఉండి ఆ సాయంత్రం ఆ ప్రసాదం తీసుకుని అలా వెళ్తే శివుడు కొన్ని వేల రెట్ల ఫలాలు ఇస్తాడనమాట. ఈ నెలలో ఏ పూజ చేసినా ఇందులో విశేషం ఏంటంటే ప్రతిసారి ఒక్కసారి పూజ చేస్తే ఒక ఫలం వస్తే రెట్లు కొన్ని రెట్లు వెయ్యి రెట్లు ఫలం మనకు వస్తుంది అనుకోవచ్చు. ఈ నెల యొక్క విశిష్టత అంటే చంద్రుడికి చాలా అత్యంత ఇష్టమైన మాసం. అందుకే చంద్రుడు మనఃకారకుడు, అంటే మనసు మీద ప్రభావం చేసేవాడు చంద్రుడు. అందువల్ల ఈ నెల మనందరికి కూడా మనసు స్థిరంగా నిలకడగా ఉంటుంది మేడం. అందువల్ల ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభ కార్యక్రమం చేసినా అది శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఎన్నో జరుగుతుంటాయి, గృహప్రవేశాలు, శుభకార్యాలన్నీ కూడా చేసుకోవచ్చు. చాలా అత్యంత పవిత్రమైనటువంటి నెలగా డంకా బజాయించి చెప్పచ్చు. రెండోది ఏంటంటే శివుడికి పూజలు ఉన్నాయి, కేసులు. ఈ వారం ఏంటంటే ఈ ఈ నెల ఏంటంటే ప్రత్యేకించి ఆడవాళ్ళకి అత్యంత ప్రీతికరమైన మాసం అని చెప్పుకోవాలి. ఎందుకంటే పార్వతీదేవి స్వరూపమైనటువంటి మంగళ గౌరీ వ్రతం అనేది ఈ నెలలో చేసుకుంటాం. మంగళవారం, శ్రావణ మంగళవారం నోములు ఉంటాయి.
ఈ శ్రావణ మంగళవారం గురించి చాలామందికి తెలుసు. అయితే కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఆ వచ్చే శ్రావణ మాసంలో మంగళవారాలు నోములు చేసుకుంటారు. ఆ మంగళగౌరి వ్రతం ఆ శ్రద్ధగా చేస్తే అలాగా ఐదు సంవత్సరాలు ఈ మంగళగౌరి వ్రతం చేసుకుని తర్వాత సంవత్సరం ఉద్యాపన చెప్తారు. దీనివల్ల ఆ పుట్టింటికి అత్తింటికి కూడా చాలా సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే తన మాంగళ్యం, తన సౌభాగ్యం అలా శాశ్వతంగా సుమంగళి తత్వం వస్తుందని చెప్పేసి మంగళగౌరి ఆ పదంలో ఎంత మంగళం ఉంది. ఇది మనకి ఇందులో వ్రతాలు నోములు ఎవరెవరికి చెప్పారండి అనేది మనకు మాట రావచ్చు. ఇది నారదుడు సావిత్రికి, సతీ సావిత్రికి, అలాగే శంకరుడు అంటే శివుడు మన పార్వతీదేవికి చెప్పినట్టుగా ఉంటుంది. కాకపోతే ఏ పూజకైనా కావాల్సింది శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఇవి ఉండాలి. ఆడవాళ్ళు ఈ మన ఈ శ్రావణ మంగళాలు వారాలు ప్రతి వారం నెలలో నాలుగు వారాలు ఆ వ్రతం చేసుకుని మిగిలిన ముత్తైదులందరికీ వాయినాలు ఇచ్చుకుని ఇది ఈ నెలలో వాళ్ళు వాళ్ళని చూస్తే వాళ్ళ ముఖాల్లోనే ఒక పవిత్రత కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆ తర్వాత వచ్చే శ్రావణ మాసంలో చేసుకోవడం మొదలు పెడతారు. అలా ఇందాక చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. ఐదు వారాలు చేసుకుని సారీ ఐదు సంవత్సరాలు ఇలాగే ప్రతి శ్రావణ మాసంలో ఈ మంగళగౌరి వ్రతాలు చేసుకుని ఆ పద్ధతి ప్రకారం ఆ భగవంతుడు ఇచ్చే ఈ సౌభాగ్యం ఏదైతే ఉందో, ఆడవారి సౌభాగ్యం పసుపు కుంకుమ అంటారు. అలాగా అలాగే కుటుంబాల్లో కూడా సుఖశాంతులు వెల్లివిరియాలంటే ఆ ఐదు సంవత్సరాలు చేసి తర్వాత సంవత్సరం ఉద్యాపన చెప్పుకుంటే శాశ్వతంగా ఆ మంగళగౌరి యొక్క అనుగ్రహం ఈ మొత్తం అన్ని కుటుంబాల మీద ఉంటుందని నమ్మకం. ఈరోజు కూడా ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో ఈ మంగళ, ఎందుకంటే సనాతన ధర్మం మనకి ప్రతిదీ అందులో చెప్పబడింది. మనకి ఎవరో వచ్చి ఎవరో చెప్పడం కాదు. మన అదృష్టం ఏంటంటే మనం చదివితే కనుక ఈ పురాణాలు చెప్తే శివుడు పార్వతికి చెప్పి ఎలాగ ఉండాలి, ఆడవాళ్ళు ఏ రకంగా సుఖశాంతులతో ఉండాలి, సౌభాగ్యంతో ఉండాలని ఈవిడ అడుగుతుంది ఈ మహాతల్లి పార్వతి. ఎందుకంటే తను కూడా ఒక స్త్రీమూర్తి, ఈ ఇప్పుడు మనకు చెప్పాలని. అప్పుడు పరమేశ్వరుడు ఈ ఇటువంటి చేసుకుంటే వాళ్ళకి సంపూర్ణంగా సౌభాగ్యం ఉంటుందని, వాళ్ళిద్దరూ మనకి వాళ్ళిద్దరి రూపం నుంచి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీనికి దైవత్వం ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. కథ అక్కడి నుంచి మొదలు. ఇలా పార్వతీదేవి భూలోకంలో ఉన్నటువంటి మహిళకి సౌభాగ్యం కలకాలం ఉండాలి, శతమానం అన్నట్టుగా నూరేళ్ళు సుఖంగా సౌభాగ్యంతో భర్తతో పిల్లలతో ఉండాలంటే ఏం చేయాలి, ఏం వ్రతం ఉందంటే ఈ మంగళగౌరి వ్రతం సూచించాడని చెప్పి తెలుస్తోంది. సాక్షాత్తు పరమేశ్వరుడు అమ్మవారైన పార్వతీదేవి చెప్పారు. ఇంకా ఇంతకీ మనం చేసుకుంది ఏంటి మంగళగౌరి వ్రతం, ఆవిడకే చేస్తాం ఇంతకే. ఇది మనకి తెలియాలనే ఉద్దేశంతో మనం మనందరికీ అందించారు. అందుకే ఆ పరమేశ్వరుడికి జగతత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అంటాడు. ఆ జగత్తుకే మాతాపిత వాళ్ళిద్దరూ ఆ దంపతులు.
ఆ పరమేశ్వరుడు అలాగే పార్వతి అనుగ్రహం మనం పొందొచ్చు. ఇక అది ఏది ఉన్నా అష్టలక్ష్మిలు, లక్ష్మి అంటే సంపద మనకు ఉండాలి. ఇందాక నేను చెప్పాను మహావిష్ణువుకి మహాలక్ష్మి పరమ ప్రీ ప్రీతికరమైందని చెప్పాం కదా. ఇక్కడ వరలక్ష్మి వ్రతం అని చెప్పి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా తమ శక్త్యానుసారం ఒక పద్ధతిగా విధానం, దీనికి కూడా ఎవరు చెప్పారు, ఏం చెప్పారు, అంతా వరలక్ష్మి వ్రత విధానం ఉంటుంది. అమ్మవారిని ఏ రకంగా కొలవాలి, దీన్ని దీన్ని అమ్మవారిని ఆ విధంగా చేసి ఎవరెవరు బాగుపడ్డారు, ఇవన్నీ ఎవరెవరు సుఖపడ్డారు అని కూడా ఈ కథలా ఉంటుంది. ఈ వరలక్ష్మి అంటే వరాలు ఇచ్చే తల్లి అని, వర అంటే ఏంటి? వరలక్ష్మి. అష్టలక్ష్మిలో వరలక్ష్మి ఉండదు, కానీ ప్రత్యేకించి ఈ వరలక్ష్మిని ఇది ఎప్పుడు చేసుకుంటారంటే అందరూ నార్మల్గా పౌర్ణమి వస్తుంది కదా, ఈ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం. ఎందుకంటే ఈ శుక్రవారం అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి శుక్రవారం చాలా ప్రీతికరమైంది. ఇందాక చెప్పుకున్నట్టుగా పరమేశ్వరుడికి సోమవారం ఇష్టమైతే అమ్మవారికి, ఎవరికి, మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం అత్యంత ప్రీతికరమైంది. ఆ రోజు అంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పౌర్ణమి తొమ్మిదో తారీఖు అయితే ఎనిమిదో తారీఖు శుక్రవారం వచ్చింది. ఆ శుక్రవారం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం ఆ కలసం పెట్టి తర్వాత అమ్మవారి ప్రతిమ తయారు చేసి మన శక్తి అనుసారం నవకాయ పిండి వంటలు కానీ పిండి వంటలు చేసి అమ్మవారికి ఇష్టమైన అందరితో కలిసి భోజనం చేసి ఆ పేరంటాలు పిలుచుకుని వాయినాలు ఇచ్చుకుని అమ్మవారిని చాలా శ్రద్ధాశక్తులతో పూజిస్తారు. ఆ వరలక్ష్మి పూజలు చేసిన వాళ్ళకి ఆ రోజు ఈ ఆడవాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ వరం ఖచ్చితంగా అమ్మవారు ఇచ్చి తీరుతుందనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఇందులో అది కొన్ని యుగాల నుంచే మనకు వస్తుంది. ఇందాక చెప్పాం కదా, శివపార్వతుల సంవాదం వల్ల ఇవన్నీ మనకు వచ్చాయి. లేదంటే మహామునులు, సూత మహాముని, ఇలాంటి మహామునులు ఈ వ్రతాలు, నోములు ఈ కలియుగంలో ముఖ్యంగా మనలాంటి వాళ్ళకి ఎన్నో క్లేశాలు ఉంటాయి, అంటే ఎన్నో కష్టాలు. వాళ్ళకి బతుకు హాయిగా సుఖంగా వాళ్ళ జీవనం సాగాలంటే ఈ వ్రతాలు చేసుకుని తరిస్తే ఆ మహాలక్ష్మి, అష్టలక్ష్మి రూపమైనటువంటి వరలక్ష్మి మనకి వరాలు వసుగుతుంది. తద్వారా ఒకవేళ మీరు అడగచ్చు, వరలక్ష్మి వ్రతం ఆ రోజు కుదరలేదు, ఏదో ఆటంకం వచ్చింది అనుకుంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వస్తాయి కాబట్టి ఆయా శుక్రవారాలు ఎనిమిదో తారీఖు కుదరకపోతే, అంటే ఎనిమిదో తారీఖు అంటే పౌర్ణమి ముందు కుదరకపోతే ఆ తర్వాత వచ్చే శుక్రవారాలు కూడా యథేచ్ఛగా చేసుకోవచ్చు. శ్రద్ధాశక్తులతో చేసుకోవడం, ఆ దానాలు ఇచ్చుకోవడం, వాయినాలు ఇచ్చుకోవడం, అందరితో కలిసి ఒక రకమైన పండగ శోభ ఆయా రోజుల్లో ప్రతి ఇంటా ఉంటుంది. అక్కడే మనకు చూస్తూ ఉంటే మహాలక్ష్మి అక్కడ వెళ్ళి విరుస్తుంది. అక్కడ ఆ వైబ్స్ అంటాం ఇప్పుడు ఇటీవల కాలంలో మాటల వైబ్స్, ఎనర్జీ. అక్కడ మహాలక్ష్మి తల్లి వీళ్ళు చేసే పూజలు ప్రతి ఇంట్లో, మా ఇంట్లో అమ్మవారిని కూర్చోబెట్టాం, అమ్మవారిని కూర్చోబెట్టి తయారు చేస్తారు అక్కడ అమ్మవారి విగ్రహాన్ని వాళ్ళ శక్తి అనుసారం ఎలా ఉందో చూసారా, కళకళలాడుతూ ఉంటుంది, నిత్య శోభితమైపోతుంది. ఆవిడ అక్కడ కూర్చున్నట్టుగా మనకే అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసంలో రావడం అనేది చాలా అత్యంత విశేషమైన విశేషం. తర్వాత తీసుకుంటే కనుక ఇందాక చెప్పుకున్న పౌర్ణమి మాట వచ్చింది. పౌర్ణమి నాడు రక్షాబంధన్ అని చెప్పి భారతదేశం అంతా ఒక అద్భుతమైనటువంటి ఒక పండగ చేసుకుంటారు. అన్నా చెల్లెళ్ళ పండగ అనుకుంటారు. అంటే ఆ సంవత్సరం అంతా తన సోదరి సుఖంగా ఉండాలి, తనకి ఏది రకమైన రక్షణ కలిగిస్తాను అని చెప్పి ఈ సోదరులు వచ్చి సోదరీమణులకి రక్షాబంధనం కడతారు. అది దాన్ని సాధారణంగా పుస్తకాల్లో చెప్పేది ఏ టైంలో కట్టాలి ఇవన్నీ కొన్ని కొన్ని మీమాంసలు ఉంటాయి. పన్నెండు తర్వాత అపరాహ్నం తర్వాత మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుంచి ఆ మూడు ఆ ప్రాంతం మధ్యలో కడితే మంచిదని కొన్ని పురాణాల్లో వాళ్ళు చెప్పబడింది. అన్నగారి నోటి తీపి తెరిచి అన్నగారు కూడా సుఖంగా ఉండ ఈ సోదరీమణులు కోరుకుంటూ వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటూ పెద్దవాళ్ళైతే చిన్నవాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ రక్షాబంధనం అన్నగారు కడితే అటు అన్నగారికి సుఖ శుభప్రదం, అలాగే చెల్లికి శుభప్రదం. దీని వెనకాల ఆంతర్యం అన్నా చెల్లి మధ్య అనురాగం గట్టిగా ఉంటుంది. ఒకరి కోసం ఒకరు, ఒకరి కోసం అన్నగారు చెల్లెలి కోసం, చెల్లిగారు అన్న కోసం తప్పిస్తూ ఉంటారన్న అంతరార్థం కూడా మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇక అదే రోజు జంధ్యాల పౌర్ణమి అంటారు. చాలామంది ఉపనయనం చేసుకుంటారు, ఆ బ్రహ్మచారులు అంటారు. ఆ రోజు ఆ ఉపనయనాన్ని యజ్ఞోపవీతం అంటారు, జంధ్యం అంటారు. దాన్ని కూడా మార్చి అంటే మార్చుకునే పాత జంధ్యం అంటే జీర్ణోద్ధారణ అయిపోయినట్టు విసర్జించి మళ్ళా కొత్త పవర్ఫుల్గా కొత్త యజ్ఞోపవీతం ధరించడం చాలా శుభప్రదం, ఖచ్చితంగా చేసి తీరాల్సిన విషయం. తర్వాత తీసుకుంటే ఇందాక చెప్పిన విషయంలో ఈ వరలక్ష్మి వ్రతంలో కానీ మంగళగౌరి వ్రతాల్లో కానీ ఆడవాళ్ళు ఒక వాళ్ళు కూడా ఒక తోరణాన్ని కట్టుకుంటారు. అది తొమ్మిది మూళ్ళ తోరణాన్ని కట్టుకుంటారు. ఆ కట్టుకోవడం వల్ల ఆ మహాలక్ష్మి వీళ్ళల్లోకి వస్తుంది, ఆవాహన అవుతుందని కూడా ఒక నమ్మకం ఉంది. దీనికంతా ఒక తంతు ఉంది. దీంట్లో మనం వెతుక్కుంటే విజ్ఞానం కూడా ఉంది. ఏదో శాస్త్రం కాదు, ఏదో చెప్తున్నారు, ఇదేదో తంతు అని అనుకోకలే, విజ్ఞానం ఉంది. ప్రతిదీ ఇందులో నిమిడీకృతమై ఉందని చెప్పచ్చు. అదేవిధంగా ఆ పౌర్ణమి నాడు విశేషం చెప్పుకుని రాఖీ పౌర్ణమి అనుకున్నాం, జంధ్యాల పౌర్ణమి అనుకున్నాం. అదే రోజు విష్ణుమూర్తి అంశతో ఉద్భవించిన అవతారం ఏంటంటే హయగ్రీవుడు. హయగ్రీవుడు అంటే ఆ జ్ఞానానికి అధిపతి, విద్యకి అధిపతి. అటువంటి హయగ్రీవ జీవి జయంతిగా చేసుకుంటారు. విష్ణుమూర్తి మరో అవతారమైనటువంటి వరాహ వరాహం అంటే వరాహ జయంతిగా కూడా ఆ రోజు చేసుకుంటారన్నమాట. ఇలా చెప్పుకుంటూ ఉంటే ప్రతిరోజు కూడా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు, ప్రతి వారం కూడా, ప్రతి తిథి కూడా ఒక పవిత్రమైన రోజే అని మనం చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, ప్రతి అలాగే చూస్తే పుత్రదా ఏకాదశిని ఒక ఏకాదశి సంవత్సరంలో మనకి కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో రెండు, నెలకు రెండు అంటే సంవత్సరంలో ఇరవై నాలుగు వస్తాయి. అందులో విశేషమైన పుత్రదా ఏకాదశి ఆ పూజ చేసుకుంటారు. పుత్రదా ఏకాదశి, ఆ ఏకాదశి చేసుకుంటే పుత్రులు పుడతారు. పుత్రదా ఏకాదశి అంటే స్వామివారు అయినటువంటి విష్ణుమూర్తి ఏకాదశి ఆయనకి ఇది కాబట్టి ఇష్టమైంది కాబట్టి ఆ రోజు మనకి విశేషమైన పూజలు చేసుకుంటే, ఆ మూర్తిని కొలిస్తే, అమ్మవారిని కొలిస్తే పుత్రుడు కూడా కలుగుతారు. ఏకాదశి కూడా చాలా విశేష. తర్వాత దామోదర ద్వాదశి అంటారు, అది కూడా ఈ నెలలో ఉండేది. దామోదరుడు అంటే శ్రీకృష్ణుడు, ఆయన కూడా పూజిస్తే ఎన్నో ఫలితాలు. చెప్పుకోవడానికి ఏముంది, అన్ని బంపర్ ఆఫర్సే మన భాషలో చెప్పుకోవాలంటే అన్ని బంపర్. ఆ భగవంతుడి కళ్ళల్లో పడి వాళ్ళ కరుణా కటాక్షాలు పూర్తిగా పొందాలంటే మనం కాస్త ఓపిక చేసుకుని ఈ నెలలో చేస్తే అటు శివకేశవులు, ఇక్కడ మంగళగౌరి, ఇక్కడ వరలక్ష్మి, శ్రీకృష్ణుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మనందరినీ అనుగ్రహించి మనకు ఆ ఫలితాలు ఇస్తారు. మన కష్టాలు క్లేశాలు అన్నీ కూడా తీసివేస్తారని చెప్పడంలో ప్రతి ఇంట, ఎందుకంటే ఇది దక్షిణాయనం వచ్చేసింది. ఆ దక్షిణాయన తర్వాత ఇది వర్ష ఋతువు, వర్ష వర్షమాసం అని చెప్పుకోవాలి. ఈ వర్షమాసంలో వర్షాలు పండుతాయి, అంతా పచ్చగా ఉంటుంది వాతావరణం. కాబట్టి ఆ ఎక్కడికి వెళ్ళినా కూడా శో శోభాయమానంగా ఉంటుంది ప్రతి ఇల్లు. అటు పువ్వుల దండలు కానీ, మామిడి తోరణాలు కానీ, ఇంట్లో ప్రతి రూములో కూడా ప్రత్యేక అలంకరణలు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ, అలాగా ప్రతి దే ఇల్లు ప్రతి ఇల్లు దేవాలయంగా ఉంటుంది. ఇక దేవాలయాల్లో కూడా సోమవారం శివార్చనలు, మంగళవారం మంగళగౌరి వ్రతాలు, అలాగే శుక్రవారం వరలక్ష్మి పూజలు, ఇలాగ బుధవారం విష్ణుమూర్తి సంబంధించిన పూజలు, ప్రతిదీ ఈ నెలంతా కూడా చాలా శ్రద్ధగా వాళ్ళు చేస్తారు, అందులో సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రతిరోజు కూడా ఈ శ్రావణ మాసంలో అస్సలు బద్దకించకూడదు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒక పరమార్థికత ఉందని చెప్పాము ఇందాక. అందరూ కలుస్తారు. ఈ రోజుల్లో బిజీ బిజీ షెడ్యూల్స్ అయినప్పటికీ అందరూ కూడా కలిసి వరలక్ష్మి వ్రతాలు కానీ నోముల్లో కానీ చక్కగా పాల్గొంటారు, వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ప్రతి ఇంటా కూడా ఆడవాళ్ళు చాలా ఆ దైవంతో సహజీవనం చేస్తారని చెప్పాలి. వాళ్ళ సౌభాగ్యం కోరి చాలా ఇష్టంగా ప్రేమగా చేసుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం, అటు మంగళగౌరి అనుగ్రహం అంటే మాటల ఈ నెలలో ఉన్నటువంటిది మళ్ళా ప్రతి నెల ఏం ఉండవు ఇవన్నీ. కాబట్టి శ్రావణ మాసం అందరికీ కూడా భారతదేశం అంతటా కూడా అలాగే పిండి వంటలు చేసుకుంటారు, పెట్టుకుంటారు. ఎందుకంటే నైవేద్యాలు కూడా ఇందులో ముఖ్యం. వరలక్ష్మి వ్రతానికి వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం మూడు పిండి వంటలు, ఐదు పిండి వంటలు, అలాగే వాళ్ళు అనుకున్నవి తొమ్మిది పిండి వంటలు అని చెప్పి రకరకాల పిండి వంటలు, ఇష్టమైన భక్ష్యాలు ఇవన్నీ చేసి సమర్పించుకుంటారు. వాళ్ళ పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా అందరూ కలుస్తారు. అందరూ కలవడమే పండగ యొక్క పరమార్థం. పండగ పరమార్థం ఏంటంటే అందరూ కలిసి ఒక కుటుంబం అంతా సుఖ సంతోషాలు పంచుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ పెద్దవాళ్ళ ఆశీర్వచనాలు తీసుకుంటూ వచ్చే ముత్తైదువులకి వాయనాలు ఇస్తారు కదా. వచ్చే ముత్తైదువులు అంటే ఎవరు? మంగళగౌరి వ్రతం నాడు వచ్చే ముత్తైదువు ఎవరు అంటే సాక్షాత్తు ఆ పార్వతీదేవి వాళ్ళ రూపంలో వచ్చిందని వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఈ శనగలు, అలాగే గాజులు, అలాగే రవికెల గుడ్డ, అలా పండు పొలం అన్నీ కూడా వాయనంగా ఇస్తారు. ఆ ముత్తైదు రూపంలో వచ్చింది ఎవరంటే ఈ సాక్షాత్తు మంగళగౌరి. వరలక్ష్మి వ్రతం కూడా ఇలాగ వస్తే అమ్మవారి ఆ ముత్తైదువుల రూపంలో మన ఇంటికి వచ్చారు అని చెప్పేసి ఆవిని పూజించి ఆవిడికి వాయనాలు సమర్పించి ప్రత్యక్షంగా మహాలక్ష్మి వరలక్ష్మి మా ఇంటికి వచ్చింది అనే భావన కలుగుతుంది. అలా అందరూ కలిసిమెలిసి ఒక యూనిటీగా ఆడవాళ్ళ కొప్పులు ఒక చోట కలవంటారు. కానీ ఈ వ్రతాలు నోముల్లో ఖచ్చితంగా అందరూ ఆ మాట తప్పు, అందరూ కలిసి ఒకరొకరు ఆనందంగా పలకరించుకుంటూ రండి అని చెప్పి అక్కడ ఏమిటో మహాలక్ష్మిని కూడా వాళ్ళు సొంతం చేసుకున్నట్టుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలంకరించడం, అమ్మ వరలక్ష్మి చూడవే అనుకుంటూ ఒకరికొకరు పలకరించుకుంటూ, మా ఇంటి వరలక్ష్మి బాగుందా, మీ ఆ లక్ష్మీది ఎప్పుడైనా స్వాభావికమైన అందరిది లక్ష్మి. కానీ ఇక్కడ వీళ్ళకి అలా వస్తుంది. ప్రతి రోజు లేకపోయినా ఆ రోజు లక్ష్మీదేవిని మా ఇంటికి రావమ్మా, మా ఇంట్లో ఉండమ్మా అని కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కొలుస్తారు. కాబట్టి ఇటువంటి పవిత్రమైన మాసంలో ప్రతిరోజు ఈ శాస్త్రాలు చెప్పినట్టుగా ఎటువంటి సంకోచాలు అక్కర్లే, సందేహాలు మేము చెయ్యొచ్చా చేయకూడదా, ఇలా చేస్తా అని ఇటువంటి కొన్ని కొన్ని సందేహాలు ఇటీవల కాలంలో ఎక్కువ మీడియాలో వచ్చే రకరకాల వాళ్ళు వస్తుంది. ఎటువంటి భక్తి శ్రద్ధలతో భగవంతుని కొలిస్తే ఖచ్చితంగా ఆ దేవీ దేవతలు వాళ్ళు తరి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆనందిస్తారు, మనందరినీ సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా దీవిస్తారు. ఎటువంటి దాంట్లో ఏం సందేహం లేదు. అష్ట ఐశ్వర్యాలు అమ్మవారు ఇస్తారు, అష్ట సౌభాగ్యాలు, సప్త అన్ని సౌభాగ్యాలు ఆ ఈ మంగళ గౌరీదేవి ఇస్తుందని చెప్పి మనకి ఎందువల్ల ఇది కొన్ని తరాల నుంచి ఒక తరం నుంచి ఒక తరానికి సాంప్రదాయాలు వస్తూ వెళుతున్నాయి. కాబట్టి శ్రావణ మాసాన్ని మనం మనం అనవసరంగా వృధా చేసుకోకుండా భగవంతుడి యొక్క మనకు తోచిన పూజ నామ జపంతోనూ మనకి తోచి చేసుకుంటే చాలా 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 హాయిగా ప్రశాంతంగా ఉండడం కాదు, వాళ్ళు ఇచ్చే దేవీ దేవతలు ఇచ్చే అనుగ్రహంతో మనం హాయిగా ఉండొచ్చు అని చెప్తూ ఆ మంగళగౌరికి, ఆ మహాలక్ష్మికి, మహావిష్ణువుకి, మహేశ్వరుడికి అందరికీ సకల దేవతలకు నమస్కారం తెలియజేస్తూ అందరూ ఈ శ్రావణ మాసంలో పూజలు చేసుకుని తరించండి అని చెప్తూ స్వస్తి.